ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో పళ్ళుతో అయితే ఉన్న దూడలు ఇవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. వ్యాపారస్తులు ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. వ్యాపారస్తులు అయితే తేవడం జరిగింది. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ అన్న ఏం చెప్తున్నారన్నా?
1.40నా.
1.40. పళ్ళు
ఇది 4 బళ్ళు, ఇది 6 బళ్ళు.
అటు సైడ్ది 4 బళ్ళు, ఇది 6 బళ్ళు. పనికి ఏ విధంగా వెళ్తాయి? రెండు పక్కల ఒక సైడ్. ఇప్పుడు ఎట్టుంటే అట్టే. 1,40,000. 1,40,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ఎవరి నుంచి వచ్చినారు మీరు?
విడపనకల్లు
విడపనకల్లు. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. వ్యాపారస్తులా? ఎన్ని కట్టలు తెచ్చినారు?
కాడైనా
ఇది ఒక్క ఆడే. అడిగినారనా?
10, 15 అడుగుతున్నా, 20కి అయితే ఇస్తాం.
15కి అడుగుతున్నారు, మీకు 20కి వస్తే ఇస్తారు. అన్న మీ ఊరికి వస్తే అక్కడ ఏమైనా కట్టి చూపెడతారా?
చూపెడతాం.
అక్కడ ఏమేమి కట్టి చూపెడతారన్నా?
గుంట కడతాం, గుంట కట్టి చూపిస్తాం, బండి కట్టి చూపిస్తాం.
అన్ని రకాలుగా అయితే వాళ్ళు కట్టి చూపెడతారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పనికైతే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు మళ్ళీ అన్నగారు అయితే, విడపనకల్లు నాగరాజు అన్నగారు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇదేమో 4 బళ్ళు అంట, ఇటు సైడ్ ఉండేమో 6 బళ్ళు అంటున్నారు. పనికైతే వాళ్ళకి ఎక్కడైనా కట్టి చూపెడతామంటున్నారు. మళ్ళీ మీకు నచ్చితే అన్నగారి నెంబర్ తీసుకుందాము. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ దూడ్లు పళ్ళతోటి ఉన్న దూడ్లు మళ్ళీ భారీ సైజుల్లో పెరిగే అవకాశం కానీ ఉంది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. అన్న నెంబర్ చెప్పండి మీది.
95 చెప్పు, 95 055.
అన్న చెప్తారులే, చెప్పండి.
88 97 10 99 18.
88 97 10 99 18. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్నగారు విడపనకల్లు నాగరాజు అన్నగారితో అయితే నెంబర్ ఇది. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉంది ఆల్ ఓవర్ మార్కెట్ చూసినారు కదా. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారం అయితే.